నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు భైంసా పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో బీసీల కులగణనలో జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగినది. ఇందులో భాగంగా బీసీ కులగణన అనేది రాష్ట్ర వ్యాపితంగా పారదర్శకంగా జరగలేదు. ఇందులో బీసీల జనాభాను తక్కువగా చూపి ఓసీల జనాభాను ఎక్కువగా చూపడం అంటే ఇది బీసీలకు అన్యాయం. అదేవిధంగా ఓసీలోని అగ్రకుల పేదల కోసం పది శాతం రిజర్వేషన్లను రద్దు చేసి అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలని బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోశెట్టి గారి ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ఏదైతే కాంగ్రెస్ పాలకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీ గణన ద్వారా మరి బీసీలకు ఏదైతే గణన చూపించిన సందర్భంగా పూర్తిగా మా బీసీల యొక్క ఏదైతే జనాభాను కించపరుస్తూ, కిందికి చూపిస్తూ, తక్కువ చూపిస్తూ చేస్తున్నటువంటి ఈ గణనను పూర్తిగా ఈరోజు మా బీసీ సంఘ కుల సోదరులందరి ద్వారా వ్యతిరేకిస్తూ ఈరోజు భైంసా పట్టణంలో గౌరవ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. దీని ఉద్దేశం ఒకటే, ఏదైతే బీసీల ఏదైతే కులగణన చేశారో దాన్ని తక్షణమే రద్దు చేయండి, రద్దు చేసి తిరిగి కులగణన చేయాలని, సర్వే చేయాలని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దీని కారణం కూడా చెప్తా ఉన్నాం. మరి గత పాలకులు గత పాలకులు ఏదైతే ఆరు ఏడు సంవత్సరాల క్రితం వారు ఏదైతే కుటుంబ సర్వే ప్రకారం చూస్తూ ఉంటే రాష్ట్రంలో బీసీ గణన, బీసీల కులం యొక్క కులస్తులు ఒక్క కోటి ఎనభై ఐదు లక్షలని చూపించారు. ఇవాళ చూస్తూ ఉంటే మరి ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇవాళ జనాభా, బీసీ జనాభా పెరుగుతుందే కానీ తగ్గుదల ఉండదు, తగ్గది. కానీ ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని దురుద్దేశంతో బీసీలకు అణచివేద్దాం, బీసీల రిజర్వేషన్లో మరి ఏదైతే పాపులేషన్ ఏదైతే తక్కువగా చూపిస్తే మరి రిజర్వేషన్లలో కూడా తగ్గుతుంది తగ్గుతుందని ఆ ఉద్దేశంతో కావాలని ఇవాళ దురుద్దేశంతో ఇవాళ బీసీల యొక్క కులగణన ఏదైతే చేశారో పూర్తిగా అస్తవ్యస్తం, తక్కువ చూపించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత పాలకులు ఒక్క కోటి ఎనభై ఐదు లక్షల జనాభా బీసీ చూపిస్తే మరి ఈ ప్రభుత్వము ఇవాళ ఏదైతే బీసీల కులగణన చేసిన ఆధారంగా చూస్తూ ఉంటే ఒక్క కోటి అరవై ఐదు లక్షలను చూపించారు, అరవై నాలుగు లక్షలను చూపించారు. ఇది ఎంతవరకు సమంజసమని ఇవాళ ఒక్కసారి ఆలోచించాలి. జనాభా ఏదైతే బీసీల ద్వారా బీసీల యొక్క తడాకా ఏందో చూపించే అవసరం దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఇవాళ కించపరిచే విధంగా బీసీ సమాజాన్ని కించపరిచే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు. తక్షణమే ఇది మానుకొని బీసీల కులగణన మరి న్యాయపరంగా నిస్ అయితే నిస్వార్థంగా మరి ఖచ్చితంగా అమలు చేసి ఏదైతే ఇంకా తిరిగి కులగణన చేయాలని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఇవాళ మీరు అనుకుంటా ఉన్నారు మాకు అణిచివేస్తే మరి బీసీలకు అణిచివేద్దాం, ఏదైతే రిజర్వేషన్ల సహకారంతో అవకాశం వేరికైతే మరి అధికారంలో వాళ్ళు ఏదైతే బీసీల గణన చూపిస్తే అధికారంలో ముఖ్యంగా పాత్ర బీసీల వారే ఉంటారని, కానీ వీళ్ళు దురుద్దేశంతో బీసీలకు అణచివేద్దామనే ఉద్దేశంతో ఈ చేస్తున్నటువంటి పన్నాగాన్ని పూర్తిగా బీసీ సమాజం యావత్ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం వ్యతిరేకిస్తా ఉన్నాం. మీకు ఒకటే చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మీరు ఇంకా మళ్ళీ బీసీ కులగణన చేపట్టి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.